Please subscribe to our YouTube channel. Like and share this video.
అందుకే ధర్మం యొక్క స్వరూపం చెబుతూ ఎనిమిది విధాల ధర్మము అన్నాడు. ధర్మస్య అష్టవిధ స్మృతః, ఎనిమిది విధాల ధర్మము అన్నాడు. ఏమిటి అంటే విద్య, అధ్యయన, దానాని, తపః, సత్యం, ధృతి, క్షమ, అలోభ, ఇవి ఎనిమిది అన్నాడు. విద్య అంటే యాగం చేయడం, అధ్యయనము వేదము చదవటం. అధ్యయనం అంటే ఏ చదువైనా చదువే, కానీ వేదము చదవడమే చదువు. యా విద్య సా విముక్తయే అన్నాడు. ఈ మానవ జన్మకు ముక్తిని ప్రసాదించింది, ప్రసాదించేది ఏదో అదే విద్య. అంటే మామూలు లౌకికమైన విద్యలు, పొట్టకూటికి ఉండే విద్యలు పెద్ద విద్యలుగా పరిగణించలేదు మన వాళ్ళు. సా విద్య యా విముక్తయే, విముక్తికి మానవ జన్మ రాహిత్యానికి పనికొచ్చేదే విద్య, అంటే బ్రహ్మ విద్యయే విద్య, ఇంకొకటి విద్య కాదు, పెద్ద విద్య కాదు. అందుకనే భారతీయ విద్యలన్నింటిలో బ్రహ్మ విద్య పరమార్థంగా ఉంటుంది. ఒక నృత్యం చేసినా, కవిత్వం చెప్పినా, సంగీతం పాడినా అన్ని కళల్లోనూ పరమార్థము బ్రహ్మ విద్యయే ఉంటుంది. శిఖరముగా, అంతర్లీనముగా, ఒక అంతర్ధారగా ఉంటుంది. అది భారతీయ విద్యలో ఉన్న గొప్పతనం. అందువల్ల విద్య యాగము చేయడము, చేయించటము, అధ్యయనం వేదము చదవడము, చదివించటం, దానము చేయడము, చేయించటం, దా తపస్సు చేయడము, చేయించటం, ఇదంతా కూడా తపస్సు చేయటమే. ఒక జ్ఞానాత్మకమైన తపస్సులో యోగంలో మిమ్మల్ని అందరినీ తెచ్చి కూర్చోబెట్టడం చిన్న పని కాదు. ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. గట్టిగా ప్రసాద స్వామి నాలుగు సార్లు ఫోన్ చేసి, లేదండి కావాలండి, గురువు గారు వస్తున్నారండి, చాలా మంచి కార్యక్రమం అండి అని ఆయన చెప్తే తప్ప మనకు కూడా ప్రేరణ కలగదు. లేకుంటే అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, అందరూ రాజులు మంత్రులు ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి తీరిక ఉండదు. కానీ ఎవరో చెప్పాలి, ఎవరో చెప్పి ప్రేరణ చేస్తే నిజంగా మంచి పని కదా. మార్గశిర మాసం కదా, మాసాన మార్గశీర్షోహం అన్నాడు స్వామి. మార్గశీర్షోస్మి అంటే అటువంటి మార్గశిర మాసంలో, విష్ణు మాసంలో, శివ సన్నిధిలో అరుణాచలం వంటి అరుదైన దివ్య భవ్య క్షేత్రంలో ఒక వారం గడపడం అంటే జన్మకు ఎప్పుడు దొరకాలి ఈ వరం? ఏదో పనికిరాని విషయాల్లో రోజు ఎన్నో గంటలు గడుపుతాం, వాటికి ఏమీ ప్రాధాన్యం ఉండదు, కానీ వాటి కోసం చాలా హడావిడి పడి గడుపుతూ ఉంటాం. అటువంటి జీవన విధానంలో నుంచి వారం రోజులు ఎలా దొరకాలి అంటే ఎవరో ప్రేరణ ఉండాలి. ఆ ప్రేరణ చేసే వ్యక్తికి ఎవరో సంకల్పం పోయాలి, ఆ శంఖం ద్వారా పోస్తే అప్పుడు ఆయన సిద్ధహస్తుడై మనందరినీ శుద్ధహస్తులను చేసి తీసుకురావాలి. అందరినీ కూడా ఒక్కొక్కరు సామాన్యుల ఎవరి పనుల్లో వాళ్ళు ఒక మదగజ లాగా ఐరావతంలాగా ఎవరి పనుల్లో వాళ్ళ నిమగ్నమై ఉంటాం. మరి ఇంత ఐరావత గజములు ఎలా లాక్కురావాలి? ఏదో ఆకర్షణ, ఏదో పుణ్యము, ఏదో విశేషము. ఆయన నిత్యము జీవితం ఇలా గడపడం కన్నా ఇదిగో ఈ వారము ఇలా చేసుకోండి అని అంటే భార్య కూడా ఏదో నిజంగా మంచిదే కదండి, ఏదో పుణ్యము పురుషార్థము, ఊరికే ఇక్కడ ఏదో ఇంట్లో వండుకొని తిని ఇవే వ్యాపారాలు వ్యవహారాలు జీవితం అంతా ఇవి ఉంటాయి. అగలు ఎప్పుడూ ఉంటాయి. అగలు తగ్గాక నెమ్మదిగా స్నానం చేద్దామంటే కుదరదు. అగలు ఎప్పుడూ ఉంటాయి. అగలు ఉండగానే స్నానం చేసేవాడే మేధావి. అగలు అన్ని అయిపోయాక మన వ్యాపార వ్యవహారం అంతా మొత్తం ఒక స్థాయికి వచ్చాక అప్పుడు పోదాము అంటే అప్పుడు శరీరం సహకరించదు. దంతంబుల్ పడనప్పుడే, తనువునందారూఢి ఉన్నప్పుడే, కాంతాసంగములోయనప్పుడే, జరాక్రాంతంబు కానప్పుడే, వింతల్ మీద చెరింపనప్పుడే, కురుల్ వెల్వెల్లగానప్పుడే, చింతన్ నిన్ను తలంపగావలయుగా శ్రీకాళహస్తీశ్వర. ఏం అద్భుతంగా చెప్పాడు ధూర్జటి. దంతంబులు పడినప్పుడే, దంతాలు బాగా పటిష్టముగా ఉన్నప్పుడే కృష్ణాయ వాసుదేవాయ పలకగలుగుతాం. పరమేశ్వర, అరుణాచలేశ్వర, అపీతకుచాంబ ఇట్లాంటి పదాలు ఎక్కడ పలుకుతాము? ఒక అక్షరం పోయి ఒక అక్షరం పలుకుతుంది. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అనాలంటే కొంచెం నెమ్మదిగా చెప్పండి గురువారు అని అంటాము. ఆ తిరగదు, నోరు తిరగాలి. అది తిరగాలి కదా. తిరగాలి అంటే వయస్సులోనే ఉండాలి. డెబ్బై ఎనభై వచ్చాక ఏం తిరుగుతుంది? అయితే ఆ వయస్సులో పటిష్టంగా సాధ్యము కావాలి అంటే మొదటి నుంచి సాధన అవసరం. సాధన ఉంటే నీకు తొంభై ఏళ్ళు వచ్చినా కూడా పలుకుతాయి. ఆ సాధన చాలా ముఖ్యం. ఆ సాధన చేయకుండా ఉన్నట్టుండి మనకు రావాలి అంటే రాదు. ఈ ఒక గానుగ ఎద్దులాగా మనస్సుకు అలవాటు ఉంటుంది. అది అక్కడికి వచ్చి అక్కడే తిరుగుతుంది తప్ప ఇంకో మార్గంలో వెళ్ళదు. ఈ మనస్సుకు చాలా పెద్ద, అంటే ఈ శరీరానికి ఒక ఆయుర్వేద శాస్త్రంలో ఒక మాట చెప్పాడు. అనేక దోష యుక్తస్య కాయస్య ఏకో మహాన్ గుణ యో యథా వర్తయత్యేనం తం తథైవ అనువర్తతే అన్నాడు. అనేక దోషభూయిష్టమైన ఈ శరీరము దీనికి ఒక గొప్ప గుణం ఉన్నదండి అన్నాడు. ఏమిటయ్యా గొప్ప గుణం? ఎవడు దీన్ని ఎలా అలవాటు చేస్తే వాడికి ఇది అలా అలవాటు పడుతుంది. ఎంత గొప్ప రహస్యమో చూడండి. ఒకరు సాయంత్రము తొమ్మిది కంతా రాత్రి పడుకుంటాడు, ఏడుకే భోజనం చేస్తాడు, ఆరున్నర ఏడు కంతా భోజనం చేసి తొమ్మిది పడుకుంటాడు. ఆయన తెల్లవారుజామున నాలుగు వేస్తాడు. ఒకడు ఏదో తన పనుల వల్ల పదకొండు పడుకుంటాడు, పదకొండు పడుకుని నాలుగు వేస్తాడు. ఒక ఆయన ఏడుకే పడుకున్నాడు అనుకోండి, ఆయన తెల్లవారు మళ్ళీ ఏడుకే లేస్తాడు. ఆయన అలవాటు చేశాడు శరీరాన్ని. మొదటి నుంచి నీవు ఈ శరీరానికి ఏమి అలవాటు చేస్తే అదే అలవాటే ఉంటుంది. మరి ఆయనకు ఆరు గంటలు ఐదు గంటల నిద్ర, ఈయనకు పన్నెండు గంటల నిద్ర. ఎందుకంటే ఈయన పన్నెండు గంటల నిద్రను అలవాటు చేశాడు, ఆయన ఐదు గంటలే ఆరు గంటలే నిద్ర అలవాటు చేశాడు. అంటే ఇది మనం అలవాటు చేయడంలో దోషమో గుణమో ఉంది తప్ప సహజంగా దానికి లేదు. పాపం ఆ శరీరం మనం ఏం చెప్తే అది వింటుంది.
Please subscribe to our YouTube channel. Like and share this video.